Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Vijayawada వరద బాధితుల్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపుతో టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా ముందుకు సాగుతున్నాయి. Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆదేశాలతో విరివిగా విరాళాలు సేకరించి అందజేస్తున్నారు. కురిచేడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నెమిలయ్య ఆధ్వర్యంలో ఐదు లక్షల రూపాయల విరాళాన్ని సేకరించి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ దంపతులకు అందించారు. అలాగే దొనకొండ మండల నాయకులు మూడు లక్షల పదివేలు, ముండ్లమూరు మండలం బొప్పిడివారిపాలెనికి చెందిన పార్టీ కార్యకర్తలు పదివేల రూపాయలు, Darsi పట్టణం సందువారిపాలెం తెలుగుదేశం పార్టీ యూత్ నలభై రెండు వేల నూట పదహారు రూపాయలు, బండివెలిగండ్ల టీడీపీ నాయకులు మరో పదివేల రూపాయలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ దంపతులకు అందజేయగా ఈ సందర్భంగా దాతలను, పార్టీ నాయకులను డాక్టర్ లక్ష్మి అభినందించారు.
Like, share, subscribe, and get notification.